నా మీద దాడి చేయాలి ఒక గలీజ్ ఆలోచనతో ఇవాళ సంజయ్ జగిత్యాల గారితో మైక్ ఇచ్చి మాట్లాడించి ఆయన గెలిచింది ఏ పార్టీ నుంచి పోటీ చేసింది ఏ పార్టీ నుంచి అసలు ఆ జగిత్యాల సంజయ్ అనేటు వార్డు మెంబర్ అన్న గెలుస్తాడా కేసీఆర్ గారు బొమ్మ లేకపోతే వార్డు మెంబర్ అన్న ఆ సీటు కేసీఆర్ గారి బొమ్మ మీదనే కేసీఆర్ గారి గుర్తు మీదనే జగిత్యాల్లో మేము గెలిచినాం గెలిచినాం నువ్వు లేచి మాట్లాడుతూ ఉంటే నాతో కూర్చొని ఏమంటాడు మీ బట్టలు చింపితే ఇప్పుడు అంటాడు నన్ను రెచ్చగొట్టింది ఆయననా నేను నేను లేచి నువ్వు ఏ పార్టీలో గెలిచినావు అంటే నేను బాజాపు కాంగ్రెస్ పార్టీ అయి ఇప్పుడు నేను బీఆర్ఎస్ పార్టీ కాదు అని చెప్తాడు నేను గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాను ఇవాళ ఒక్కసారి వీడియో చూసిన తర్వాత కూడా మొత్తం మీడియా ద్వారా స్పీకర్ గారు కూడా మీడియా చూపి వీడియో చూపిస్తా తర్వాత స్పీకర్ గారికి పోయి కూడా రిప్రజెంటేషన్ ఇస్తా తప్పకుండా నేను ఇస్తాను ఒక్కసారి దయచేసి ఆ రెండో వీడియో మీరు ప్లే చేయాలమ్మా ఏదైతే ఆయన మళ్ళా ప్లే ఒకసారి మీరు విన్నారు కదా గెలిచింది బిఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద ఏ పార్టీలకు గెలిచినావు నువ్వు అంటే నేను ఇప్పుడు బాజాప్ కాంగ్రెస్ పార్టీ అన్నాడు నేను స్పీకర్ గారికి కొడతా ఉన్నాను ఇంకా సిగ్గు లేకుండా పోయి నన్ను డిస్క్వాలిఫై చేయాలని పోయి కంప్లైంట్ ఇచ్చిందంట నన్ను డిస్క్వాలిఫై చేయడానికి ఇదేమి నామినేటెడ్ పోస్టు ఇచ్చింది కాదు హుజరాబాద్ నియోజకవర్గ ప్రజల గుండెల నుంచి ఓట్లేస్తే వచ్చి ఓట్లేస్తే వాళ్ళ మనసు గెలిస్తే నేను ఎమ్మెల్యే అయినా నేను ఏ పార్టీ మారలేదే బాజా కేసీఆర్ గారి బొమ్మ మీద గెలిచిన బాజా కేసీఆర్ గారితో అండగా నిలిచిన బాజాపుతో ప్రజల పక్షాన నిలబడి కొట్లాడుతూ ఉన్నాం ఎలా జగిత్యాల సంజయ్ లాగా బ్రోకర్ గాని లాకా పైసలకి నేను అమ్ముడు పోలే పైసలకి అమ్ముడు పోయినోడివి నువ్వు ఇలా పైసలకి అమ్ముడు పోయినాడు మారిన పది పది మంది బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచి మారి కాంగ్రెస్ పార్టీలో చేయడం పైసలకు అమ్ములు పోయిన వాళ్ళు మేము కాదు కదా డాక్టర్ సంజయ్ జగిత్యాల ఎమ్మెల్యే గారిని ఎట్టు పరిస్థితిలో స్పీకర్ గారు డిస్క్వాలిఫై చేయాలి స్వయంగా అఫీషియల్ రెవ్యూ మీటింగ్ లో మీ ముగ్గురు మంత్రుల సమక్షంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు శ్రీధర్ బాబు గారు పొన్నం ప్రభాకర్ గారు ఇతర కాంగ్రెస్ పార్టీ శాసన శాసనసభ్యులు ఉండగా పార్టీ శాసన సభ్యులు మొత్తము ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న అధికారులు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా సాక్షిగా నేను కాంగ్రెస్